అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. గత కొన్నాళ్లుగా సినిమా పరిశ్రమ ఇబ్బందుల్లో ఉంది. ఒక రకంగా చెప్పాలంటే అగాధంలో ఉంది. సినీ కార్మికులకి సినిమా ప్రొడ్యూసర్లకి మధ్య ఒక వివాదం నడుస్తోంది. ఇప్పుడు రంగంలోకి చిరంజీవి దిగారు. నిన్న సినిమా ప్రొడ్యూసర్లతోటి ఆయన భేటీ అయ్యారు. ఇవాళ సినిమా కార్మికులతో భేటీ కాబోతున్నారు. ఈ సమస్యను నేను పరిష్కరిస్తాను అని చెప్పేసి చిరంజీవి గారు భుజాన్ని వేసుకున్నారు. దాసరి నారాయణరావు గారు చనిపోయిన తర్వాత సినిమా ఇండస్ట్రీకి పెద్ద మనిషి లేకుండా పోయారని, చిరంజీవి గారు పెద్ద మనిషి అయినప్పటికీ కూడా ఆయన వివాదాల్లోకి రావట్లేదని, పరిష్కారాల వైపు చూడట్లేదని ఇన్నాళ్ళు ఒక చిన్నపాటి ఇబ్బంది ఉండేది. కానీ చిరంజీవి ఇక రంగంలో దిగాడా? చిర ఇండస్ట్రీకి పెద్ద మనిషి పాత్రను పోషించబోతున్నాడా? ఆ బాధ్యతని భుజానికి ఎత్తుకోబోతున్నాడా అని చర్చ జరగబోతోంది. చిరంజీవి గారు ఈ సమస్యను పరిష్కరించే అవకాశం ఎంత? చిరంజీవి గారికి రాబోయే కాలంలో గురుతర బాధ్యత మీదేసుకోబోతున్నారా? చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సినిమా రాజకీయ విశ్లేషకులు Chandu Srinivas గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్ గారు.
సార్, సినిమా కార్మికులకి సినిమా ప్రొడ్యూసర్లకి గత కొంతకాలంగా నడుస్తున్నటువంటి వివాదానికి చిరంజీవి గారు చెక్ పెట్టడానికి రంగంలో దిగారు. ఇక రాబోయే కాలంలో సినిమా ఇండస్ట్రీ పెద్దరికాన్ని తీసుకోబోతున్నారా?
డెఫినెట్గా ఆయనే, అన్డౌటెడ్లీ ఎవరు లేరు ఆయనకి మించి. నాలుగు దశాబ్దాల అనుభవంలో, నాలుగు సినిమా రంగంలో ఆయన చూపించిన ప్రతిభ ఇంకెవరు, ఆయనకి సాటి మరొకరు లేరు. ఆయన కారణం జన్ముడు అంట నేనైతే. ఇక మీరు అన్నట్టు అందరి నోట అదే మాట, ఆయనే పెద్ద దిక్కు, ఆయనే సమస్య పరిష్కరించాలని. అందరి చూపు
రెండోది ప్రభుత్వాలతో కూడా, పైన మోడీ గారితో, ఇక్కడ రేవంత్ రెడ్డి గారితో, అక్కడ చంద్రబాబు గారితో, అందరితో కూడా గుడ్ will ఉన్నటువంటి.
సఖ్యత సఖ్యత ఉన్న వ్యక్తి.
అవును.
ఎందుకంటే అటువంటి వ్యక్తి రేరుగా ఉంటారు సార్. యుగానికి ఒక్కడు అన్నట్టు కారణ జన్ముడే చిరంజీవి గారు. చాలా కష్టపడి ఈ స్థానానికి వచ్చారు. కాబట్టి రెండు వారాల నుంచి ఈ సమస్య అపరిష్కృతంగానే ఉంది. ఇంతమంది హీరోలు ఉన్నారు, ఎవరు సమస్య పరిష్కరించలేరు. చివరికి ఎవరికోళ్ళు పోటీ, మేము తగ్గం మేము తగ్గమని నిర్మాతలు అంటున్నారు. ఇటు సినీ కార్మికులు తగ్గట్లా. మరి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ సముదాయించాల్సిన బాధ్యత ఒకరు తీసుకోవాలి కదా. చిన్న నిర్మాతలంతా ఏం చేశారంటే ఒక మెట్టు దిగి నట్టి కుమార్, సి కళ్యాణ్ వీళ్ళందరూ వెళ్ళి, సార్ మీరే పరిష్కరించాలంటే తప్పకుండా మీ మీ మాట విన్నాను, రేపు ఫెడరేషన్ సభ్యులతో సినీ కార్మికులతో కూడా మాట్లాడి ఎమికబుల్ సొల్యూషన్, ఇద్దరికి ఆమోదయోగ్యమైన పరిష్కారం చేస్తాను, ఇది రేపు సాయంత్రంతో క్లోజ్ అయిపోవాలన్నట్టుగానే ఆయన మాట్లాడినట్టు వాళ్ళకు భరోసా. చిరంజీవి గారు మాత్రమే మా సమస్యను పరిష్కరించగలరని ఇటు నిర్మాతలు అనుకుంటున్నారు, అటు సినీ కార్మికులు అంటున్నారు. ఇది గుడ్ మూవ్ కదా, అంతే కదా సార్.
అవును, గుడ్ మూవ్, ఖచ్చితంగా గుడ్ మూవ్.
కాబట్టి ఆయన ఒక మేలు శిఖరం. నాలుగున్నర దశాబ్దాల్లో ఎన్నో అవమానాలు ఎన్నో ఎదిరి దాటి వచ్చాడు.
ఆయన స్థానం ఎవరు భర్తీ చేయలేంది. దానికి తగ్గట్టుగా తండ్రి కొడుకు, తండ్రికి తగ్గ తనయుడిగా కొడుకు వచ్చేసాడు. తన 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 అన్న సాధించలేనిది తమ్ముడు అక్కడ డిప్యూటీ సీఎంగా సాధించాడు. ఇంకొక తమ్ముడేమో ఎమ్మెల్సీ అయిపోయాడు. ఇంకేంది ఆయనకు కావాల్సింది చెప్పండి? ఒక భారతరత్న మిగిలిపోయింది. ఒకవైపు మోదీ గారు కూడా ఆయన పిలిచి సంక్రాంతి ఉత్సవాలు పిలుస్తున్నాడంటే ఆ అన్నదమ్ములు ఇద్దరు చెయ్యి కూటమి విజయోత్సవ సభలో ఎత్తారంటేనే ఇక అర్థం చేసుకోండి సార్, వీళ్ళిద్దరు దేశానికి కావాలి, నాకు కావాలి అన్నట్టుగానే ఎత్తినట్టు అంతే. ఏమంటారు?
అదే
కదా. కాబట్టి ఎవరు ఎన్ని విమర్శించినా, ఎవరెన్ని చిరంజీవి గారిని అన్నా ఆయనకేం ఫరక్ పడదు. ఆయన రోజు రోజుకి ఆయన గ్రాఫ్ పెరుగుతుంది తప్పితే ఎదిగే కొంది ఒదిగే లక్షణం ఎవరంటే చిరంజీవి గారే. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసినోడు ఎవరంటే చిరంజీవి గారే. సేవ చేయాలి, ఆ సేవ ఎంతైనా ఖర్చైనా పేద ప్రజలు చేయాలని తలంపు రావు అంటే చిరంజీవి గారు.
అంటే కరోనా టైంలో చేశారు ఆయన
తర్వాత ఆరు మాసాలు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి ఒకవైపు నిత్యావసర వస్తువులు ఇచ్చారు, ఇంకోవైపు బ్లడ్ ఇచ్చారు, ఇంకోవైపు ఆక్సిజన్ అందించారు.
ఇప్పుడు చిరంజీవి గారు చిరంజీవి గారు ఒక మాట చెప్తే ఇటు ప్రొడ్యూసర్స్ గౌరవిస్తారు, అటు సినిమా కార్మికులు గౌరవిస్తారు,
డెఫినెట్గా గౌరవిస్తారు. ఈ సమస్య ఈరోజు సాయంత్రానికల్లా పరిష్కారం అవుతుంది. ఈ పరిష్కరించే ఏకైక మగవాడు సినిమా ఇండస్ట్రీలో మెగాస్టార్, మెగాస్టార్ గారు మగోడు.
మరి ఇన్నాళ్ళు ఎందుకు చిరంజీవి గారు పెద్దరికాన్ని తీసుకోవడానికి సిద్ధపడలేదు అంటే?
ఇప్పుడు ఆయన ఎందుకు ఈ బాధలు ఇవన్నీ ఇదిలో నాకెందుకులే, నేనెందుకు పెద్ద, సరే ఉండాల్సిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తున్నారు. ఎవరు పరిష్కారం, ఎవరు చూడట్లా వీళ్ళ వైపు. మరి ఎవరు చివరికి ఎక్కడో చోట పులి స్టాప్ పడాలి కదా. కార్మికులు కూడా పాప రోజు భోజనం చేయాలి కదా, ఈ రోజుకు ఆ రోజు జీవితాలు.
అంతేగా.
మరి ఎన్ని సమస్యలు పరిష్కరించాలంటే ఎక్కడో కూడా పుట్టు విడుపులు ఉండాలంటే చిరంజీవి గారి మాట మాత్రమే అందరూ వింటారనేది ఏకైకంగా వచ్చి ఆదివారం ఆయన ఇంటి చూపు వైపు నిర్మాతలు వెళ్ళారు. ఎమ్మటి ఫెడరేషన్ సభ్యులు కూడా ఈరోజు కలుస్తున్నారు. మరి కాసేపట్లో ఇవన్నీ కూడా సాయంత్రానికి ఒక మంచి ఉపశమనం.
ఇప్పటికే సినిమా ఇండస్ట్రీ మీద ఉన్నటువంటి అపవాదం ఏంటంటే ఎప్పుడూ లేని కాంట్రవర్సీలు సినిమా ఇండస్ట్రీలో వస్తున్నాయి. సినిమా హీరోల మీద కంప్లైంట్స్ కావచ్చు, లేదా వాళ్ళ కుటుంబాల మీద వస్తున్న కంప్లైంట్స్ కావచ్చు. ఈ మధ్యకాలంలో అల్లు అరవింద్ గారు మాట్లాడిన తీరు, జాతీయ అవార్డు వచ్చి సత్కరించే పరిస్థితి కూడా లేదు అని చెప్పేసి ఆయన మాట్లాడిన తీరు, వీటన్నిటికీ చెక్కు పడతాయి అంటే
డెఫినెట్గా సార్. ఇప్పుడు కుంపట్లో ఎవరు కుంపటి వాళ్ళది అని చెప్పి ఆయనే అన్నాడు.
<laughs>
సరే, చిరంజీవి అనే వ్యక్తి ఇప్పుడు ఆయనకు అసలు అవసరంలా, టికెట్ల ధర కొద్దిగా ఇబ్బంది, మమ్మల్ని కూడా చూడండి, ఒక తల్లి లాంటి పాత్రలు ఉన్నారు, రెండు చేతులు పాప జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చాపాల్సిన అవసరం ఉందా?
అవునవును, అవసరం అవసరం లేదు.
ఆ రోజు సమస్య ఎవరిది?
అవును,
సినిమా పరిశ్రమది. మరి నెత్తినేసుకుంది ఎవరు? చిరంజీవి గారు కాదా?
నెత్తిరేసుకుని వైరల్ కూడా అయ్యారు పాపం ఆయన.
ఇప్పుడు ఏదైనా కానీ సార్, చిరంజీవి అనేది ఒక మేలు శిఖరం. మరో కొన్ని రోజుల్లో ఇరవై రెండో తారీఖు అరవై తొమ్మిది నుండి ఏడు పదుల్లోకి వస్తున్నాడు. ఇప్పటికే ఆయన డ్యాన్స్ ఎవరు వేయలేరు.
<laughs> అవును.
కాబట్టి చిరంజీవే శాశ్వత పరిష్కారం అనేది ఇండస్ట్రీ మొత్తానికి అర్థమైంది.
Thank you sir.